ఎక్కువ కాస్త ఉంటే ఇది ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షలు కూడా ఉంటాయి అన్నారు. మరి అది ఎంతవరకు నిజం మనకు తెలీదు. దీని ఆకు అన్నీ చూసుకుంటే ఎలా ఉంటాయంటే జస్ట్ నార్మల్ మామిడిలాగే ఉంటుంది. కాకపోతే ఇది మియాజాకి రకం అండి. ఇది తక్కువలో తక్కువ మన ఇండియాలో చూసుకుంటే ఎంత లేదన్నా కాయ వచ్చి పదివేలు అలా ఉంటుందండి ఒక్క కాయ. మీరు విన్నది నిజమేనండి, ఒక్క కాయ వచ్చి ఎంత లేదన్నా పదివేలు ఉంటుందండి. ఇది ఎందుకంత కాస్ట్లీ అంటే, ఇవి మన యూట్యూబ్లో సెర్చ్ చేయగా నాకు తెలిసింది ఏంటంటే, ఈ మియాజాకి అనే ఫ్రూట్లో, మామిడి రకం ఫ్రూట్లో అంటే మన బాడీలో సంథింగ్ ఒక ఇష్యూని తగ్గించగలగ గలిగే న్యూట్రిషన్స్ దీంట్లో ఉన్నాయి అని తెలిసింది. సో అందుకని మనం కూడా ఒక రకం వేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే యాపిల్స్ అందరూ ఏంటంటే మన సైడ్ ఎదగవు పెరగవు అని చెప్పి అందరికీ ఒక అవగాహన ఉండిపోయింది. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూసానండి. దాంట్లో ఏంటంటే ఒక ఆవిడ యాపిల్ చెట్టు అనేది వేసింది ఒక రకం. కాకపోతే అదేంటి ఐదు సంవత్సరాలు పట్టింది, అంటే మిద్దె పైన వేసింది టెర్రస్ మీద. వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఐదు సంవత్సరాలు పట్టిందండి. ఇప్పుడు ఈ మీరు చూస్తున్నారు కదా ఈ రకం, ఇది వచ్చి అన్న యాపిల్ అంటారు. యాక్చువల్గా ఏంటంటే అన్ని రకాల కింద కాదు, ఇది వచ్చి ఒక షార్ట్గా అంటే ఈ ఈ సైజు వచ్చి కొద్దిగా సన్నగా రౌండ్గా కాకుండా కొద్దిగా సన్నగా ఎదుగుతుంది, అన్న యాపిల్ అంటారు. ఇది కూడా మ్యాక్సిమం ఇది గ్రాఫ్టెడ్ మొక్కే. మరి ఇది కూడా మనకి ఎదగాలంటే రా ఫ్రూట్స్ రావాలంటే ఎంతలైనా మూడు ఇంకో రెండు మూడు సంవత్సరాలు పట్టేస్తుంది. సో అప్పటి వరకు మనం వీటిని జాగ్రత్తగా చూసుకోవడం తప్పించి ఇంక వేరే పని ఏం లేదు మనకి. ఇంకోటి ఏంటంటే మీకు ఆల్రెడీ ఒక వీడియో చేసి చూపించాను స్వీట్ లెమన్ అని చెప్పి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదేనండి స్వీట్ లెమన్ మొక్క. ఇది ఏంటంటే కాయలు ఎలా ఎదుగుతాయంటే, ఇదిగో మీకు ఇయర్ బడ్స్ ఉంటాయి చూడండి, ఇయర్ బడ్స్ సైజ్ లాగా మీకు ఎదుగుతూ ఉంటాయి. ఇదిగోండి ఇవేంటంటే మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఎదుగుతూ ఉంటాయి, ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది, ఫ్రూటింగ్ కూడా వస్తూ ఉంటుంది. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా పెంచుకోవాలి. అంటే పూత రావడం తొందరగానే వచ్చేస్తుంది కానీ ఫ్రూట్గా మారాలంటే కొద్దిగా టైం పడుతుంది దానికి. సో మీరు దానికి కొద్దిగా అడిషనల్గా ఎరువులు ఇటువంటివి ఇచ్చుకుంటూ ఉంటే మీకు కొద్దిగా తొందరగా రావడానికి ఈజీగా ఆస్కారం ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మనం గులాబ్ జామున్ అని చెప్పి ఒక రకం తీసుకొచ్చాం. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మనకి రోజ్ రోజ్ కలర్లో ఉంటుంది, అంటే రోజ్ గోవా అని అంటారు, సారీ రోజ్ గోవా. అది మీకు ఆల్మోస్ట్ ఎలా ఉంటుంది అంటే రెడ్డిష్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు బీట్రూట్ పై తొక్క చూడండి ఏ రంగు కలర్లో ఉంటుందో ఆ కలర్లో వస్తుంది ఇది గోవా. ఇది వచ్చి మనకి టేస్ట్ కూడా స్వీట్గా ఉంటుంది, కాకపోతే కొత్త వెరైటీ అండి ఇది.
రోజ్ గోవా అంటారు. మన దాంట్లో ఇంకొక గోవా కూడా ఉంది, సీడ్లెస్ గోవా. అంటే సైజ్ పెద్దది వస్తుంది, కాకపోతే దాంట్లో మీకు సీడ్ అనేది ఉండదు. ఇప్పుడు మీకు బయట చూస్తుంటే తైవాన్ గోవా అని ఎలా ఉంటాయో అదే సైజు వస్తుంది. మీకు తింటూ ఉంటే కొబ్బరి ముక్క జస్ట్ చూసారా, కొబ్బరి ముక్కలో ఏంటంటే మీకు విత్తనాలు అటువంటివి ఉండవు కాబట్టి ఈజీగా నవలడానికి అవుతుంది. సో అలాగే ఇది కూడా ఏంటంటే రోజ్ గో సీడ్లెస్ గోవాలో మీకు విత్తనాలు అనేవి ఉండవు. సో మీకు అది కటింగ్ చేసుకుని తినడానికి చాలా ఈజీగా ఉంటాయి. సో ఈ వీడియోలో ఏంటంటే మీకు దాదాపు అన్ని మొక్కలు చూపించలేదు, మనం తీసుకొచ్చిన కొన్నిటిలో బెస్ట్ వెరైటీలు ఏంటవని చూపించాను. సో చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చి మన ఫామ్ అన్నమాట. మనం వేసిన మొక్కలు కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే మనం రీసెంట్గా టూ త్రీ మంత్స్ అవుతుంది వేసి. ఇవి ఆల్మోస్ట్ మనం ఎన్న రిజల్ట్ చూడాలంటే దాదాపు ఎంత లేదన్నా ఒక వన్ ఇయర్ ప్లస్ అవుతుందండి. చూసారు కదా, ఇదంతా వచ్చి మన ఫామ్ అండి. ఇంకా ఏంటంటే మనం మొక్కలు వేసుకోవడానికి చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కొద్దిగా ఖాళీ స్థలం ఉంది, వేసుకోవడానికి కొద్దిగా ఖాళీ స్థలం అనేది ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఈ కార్నర్లో నేను ఒకటి ప్లాన్ చేస్తున్నాను. సో మనం యాక్చువల్గా మొక్కలు వేసుకుంటే ఇక్కడ దాకానే వేసుకోవాలి. సో చూద్దాం మనం ఎంతవరకు అవుతుందో ఏంటన్నది. మనకి ఏంటంటే కొద్దిగా అమౌంట్ పరంగా కొద్దిగా కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి కాస్త పనులు అనేవి కొద్దిగా మొదలు పెట్టట్లేదు. సో మన అన్న ఫ్యూచర్లో చూడాలి, మన అన్న చేయగలిగితే చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే మన కామెంట్స్లో నేను చేసిన వీడియో ఒకటి ఉందండి, వేపాకుతో ఎరువు చేశాను. అది కూడా పార్ట్ వన్ పెట్టాను, వేపాకుతో ఎరువు ఎలా చేసామనేది పెట్టాను. తర్వాత దాని నెక్స్ట్ వీడియో ఎరువు ఎలా వచ్చినది పెట్టలేదు, కాకపోతే అది పార్ట్ వన్ పెట్టాను. దాని నుంచి వచ్చిన వాటర్ మనం ఏం చేయాలి ఏంటనేది పార్ట్ వన్ పెట్టాను. పార్ట్ టూ కూడా నెక్స్ట్ రేపు రిలీజ్ చేస్తాను నేను అది. సో అయితే పార్ట్ వన్లో మనం దాని నుంచి వచ్చిన వాటర్ చూసారు కదా, ఇదేనండి దాని నుంచి వచ్చిన వాటర్ ఇదే. ఇదంతా ఏంటంటే మనం ఇక్కడ ఉన్న మొక్కలన్నిటికి ఇస్తాం. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కాబట్టి ఏదో ఉన్నది వెంటనే ఇచ్చేసుకోకూడదండి. వర్షాకాలం ఏంటంటే మీరు చాలా జాగ్రత్తగా చూసి మొక్కలకు అనేవి మొక్కలకు అనేవి వాటరింగ్ అనేది ఇచ్చుకోవాలి. మీరు తొందరపడి ఏమన్నా వాటర్ అనేది ఎక్కువ పెట్టినా కానీ వేర్లు అనేవి కుళ్ళిపోవడం జరుగుతుంది. సో మీరు ఎంత కష్టపడ్డారో అంత కష్టం కూడా వృధా అయిపోద్ది. మన ఫామ్లో ఏంటంటే కొబ్బరి మొక్కలు కూడా వేసామండి. కొబ్బరి మొక్కల వల్ల ఉపయోగాలు ఏంటంటే మనం ఇవి అంటే తక్కువ హైట్లో ఎక్కువ కాపు వస్తుంది. వీటి లైఫ్ స్పాన్ కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అలా చెప్పారు. మనకి ఇది ఎదగాలంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ వేసుకోండి, త్రీ ఇయర్స్ ప్లస్ వేసుకోండి. మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా దానికి వాటరింగ్ చేసిన తర్వాత దాని రిజల్ట్ ఏంటన్నది చూడాలి.
మన ఫామ్లో ఏంటంటే దాదాపు అన్నీ కూడా ఈ వెరైటీ లేదు తీసుకురావాలనే ఆలోచన లేకుండా ప్రతిదీ కూడా ప్రతి మొక్క వేసామండి. ఇప్పుడు ఈ ఫామ్ మీకు ఎలా కనబడుతుంది కదా, ఆఫ్టర్ వన్ ఇయర్ లేదంటే టూ ఇయర్స్ తర్వాత చూడండి, ఇక్కడ క్లైమేట్ కానివ్వండి, ఇక్కడ వాతావరణం కానివ్వండి, మీకు ఎలా ఉంటుందంటే దాదాపు ఆల్మోస్ట్ ఒక ప్లెజెంట్ వాతావరణం ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే దాదాపు మొక్కలన్నీ కూడా చాలా చిన్నవి కాబట్టి నీడ కానివ్వండి చాలా తక్కువగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎదిగిన తర్వాత ఏంటంటే మీకు వైడ్గా ఎదుగుతాయి, పెద్దగా ఎదుగుతాయి కాబట్టి నీడ ఆటోమేటిక్గా వస్తుంది. చెట్ల కింద మనం వంటలు కానివ్వండి, లేదా సరదాగా ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేయడం కానివ్వండి, ఇటువంటివన్నీ చేసుకుంటూ ఉంటే మీకు కూడా అదొక ఒక స్వీట్ మెమొరీ, తీపి గుర్తు కింద ఉండిపోద్ది. సో అప్పుడప్పుడు ఫ్యామిలీతో వచ్చి ఇలాంటి ప్లేస్లో స్పెండ్ చేయండి. మీకు పల్లెటూరులోకి వెళ్ళండి, స్పెండ్ చేయండి, సరదాగా గడపండి. పండగ టైంలో మాత్రం కంపల్సరీ ఏ మూవీకో బీచ్కో కాకుండా ఇలాంటి ఫార్మ్స్ కానివ్వండి, లేదా మీకున్న తోటలో కానివ్వండి, లేదంటే పల్లెటూరులో మీ అమ్మమ్మ గారింటికి కానివ్వండి, నానమ్మ గారింటికి కానివ్వండి, వెళ్ళండి. అప్పుడప్పుడు వెళ్ళి ఇటువంటివి ఉన్నా లేదంటే వాళ్ళకి తోటలు ఉన్నా ఇటువంటివి వెళ్ళి టైం స్పెండ్ చేసి సరదాగా తిరిగి మెమోరీస్ అన్నీ కలెక్ట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు పలానా రోజు సడన్గా చూసినప్పుడు మీకు మైండ్లో స్ట్రైక్ అవుతుంది, మేము పలానా రోజు ఇలాగ వచ్చాం, హ్యాపీగా వెళ్ళాం, గడిచాం అని అలాగ మీకు ఒక స్వీట్ మెమొరీ అనేది గుర్తుంటుంది.